వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వివరాలు కాదండి, మరి రాష్ట్ర ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మరి వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఏంటి ఆ వివరాలు అనేది అయితే పూర్తిగా తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఏపీ సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులకు చంద్రబాబు సర్కార్ అయితే శుభవార్త చెప్పేశారు. ఇక సచివాలయంలో పనిచేసే 50 మంది సెక్షన్ ఆఫీసర్లకు అసిస్టెంట్ సెక్రటరీలుగా ప్రమోషన్లు అయితే ఇచ్చింది. మరి ఈ యొక్క మేరకు మరి ఈరోజు మరి చూసుకున్నట్లయితే కనుక మరి మంగళవారం అయితే ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. ఏదేమైనా సరే వీరికి ఇది ఒక దసరా కానుకగా అని కూడా చెప్పుకోవచ్చు. అయితే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిదిద్ది కొత్తగా ప్రమోషన్లు అయితే ఇచ్చామని ప్రభుత్వం వర్గాలు అయితే చెప్తున్నాయి. మరి ఒక సందర్భంగా మీ యొక్క అభిప్రాయం ఏంటో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పటికే డిఏ బకాయిల కోసం ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆరాట పడుతున్నారు. మరి వారి యొక్క కోరికలు అయితే ఇంతవరకు తీర్చడం లేదని కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు అయితే తెలియజేస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా తీరుస్తుందని కూడా హామీలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం తీసుకున్న యొక్క నిర్ణయం ద్వారా 50 మంది అధికారులకు లబ్ధి అయితే చేకూరిందని తెలిపారు. ఇక త్వరలోనే మరో 100 నుంచి 150 మంది అధికారులు ప్రమోషన్లు పొందేందుకు మార్గం సుగమమైందని పేర్కొన్నారు. ఇక 150 అధికారుల ప్రమోషన్ల మార్గాన్ని క్లియర్ చేస్తూ ఏపీ ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది.